విశాఖపట్నానికి ఎన్నో రకాల ఐటీ కంపెనీలు ఇప్పుడు తీసుకొస్తూ ఉంటే కూడమి ప్రభుత్వం ఇది వద్దు కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్లు వేస్తూ ఉన్నారు ఎలా చూస్తారు దీన్ని లైక్ ఐ రియలీ అప్రిషియేట్ ఐటీ మినిస్టర్ నారా లోకేష్ గారు ఫర్ బ్రింగింగ్ అస్ చాలా ఐటీ హబ్స్ అనేది తెస్తున్నారు మన విశాఖపట్నంకి బట్ వాట్ వైసీపీ ఈస్ డూయింగ్ ఈస్ కంప్లీట్లీ నాన్ నెగోషియబుల్ ఇన్ మై టర్మ్స్ లైక్ మనము బయట ప్రదేశాలకు వెళ్లకుండా మన సిటీలోని విత్ ఇన్ లోకల్గా మనము చాలా లైక్ డెవలప్ అవ్వడానికి వెన్ హీస్ ట్రైంగ్ టు డూ సో మచ్ సో దానికి పిటిషన్ వేసి లైక్ రెస్ట్రిక్ట్ చేయడానికి ఇట్ ఈస్ నాట్ అ రైట్ థింగ్ టు డూ సో ఐ బిలీవ్ దట్ వాట్ దే ఆర్ డూయింగ్ ఇస్ కంప్లీట్లీ రెస్పెక్టబుల్ గానీ పెరిగింది వైజాగ్ లోనే అండ్ ఐ వాంట్ సైడ్ జాబ్ ఐ షుడ్ గో అవుట్ సైడ్ అన్న ఇదిలో ఉండేదాన్ని దట్ బయటకి వెళ్ళాలి ఇదర్ హైదరాబాద్ బెంగళూరు లైక్ మెట్రో సిటీస్ వెళ్ళాలి ఎలాగా హౌ కుడ్ ఐ సర్వైవ్ దేర్ నేను ఒక సింగిల్ ఇండిపెండెంట్ ఉమెన్ ని అక్కడికి వెళ్ళి నేను సర్వైవ్ అవ్వగలనా లేదా బికాస్ నేను ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడే విత్ మై ఫ్యామిలీ సరౌండింగ్స్ అంతా సో అక్కడ ఉండగల అనే థాట్ ప్రాసెస్ టైంలోని లోని వెన్ టీడీపీ పార్టీ వెన్ దే పుల్డ్ అవుట్ దిస్ ఐటీ హబ్ ఇక్కడ గూగుల్ వస్తుంది ఇక్కడ ఐబిఎం వస్తుంది ఇక్కడ కాగ్నిజెంట్ వస్తుంది టీసీఎస్ వచ్చింది సో లైఫ్ ఆపర్చునిటీస్ అనేవి చాలా వరకే కెరీర్ ఆపర్చునిటీస్ అని చాలా వరకే ఇక్కడ బిల్డ్ చేసుకోవచ్చు అండ్ ఫర్దర్ గా కూడా లైక్ వైజాగ్ అనేది చాలా మందికి ఎమోషన్ చాలా మంది ఇక్కడే సెటిల్ అని అనుకుంటారు బికాస్ ఆఫ్ ద జాబ్ పర్పసెస్ కోసమే వాళ్ళు అంత దూరం వెళ్తున్నారు సో యా ఐ ఫీల్ వెరీ లక్కీ అండ్ హ్యాపీ అండ్ ఆల్సో గ్రేట్ఫుల్ ఫర్ నారా లోకేష్ గారు ఐ ఆస్ ఐ ఆల్వేస్ సెడ్ ఐల్ బీ అప్రిషియేటింగ్ వాట్ ఈస్ డూయింగ్ అండ్ ఐ ఆల్వేస్ బి గ్రేట్ఫుల్ ఫర్ వాట్ హిడ్ డెడ్ ద నెక్స్ట్ అప్ జనరేషన్ వాళ్ళందరికీ ఇక్కడ కెరియర్ ఆపర్చునిటీస్ ఇస్తున్నందుకు ఐ ఫీల్ గ్రేట్ఫుల్